దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనములు. నిజమే కదండి, మన ముందున్న రోజులు ఏవి మనకు తెలియదు. మనం ఎంతకాలం ఉంటామో తెలియదు. ఈ క్షణం ఉన్న మనిషి మరుక్షణం ఉంటాడో లేదో తెలియదు. కానీ మనమైతే శాశ్వతమైన పరలోకం గురించి ఆలోచించకుండా, అక్కడికి ఎలా చేరుకోవాలో ఆలోచించకుండా ఇంకా పాప పనుల మీదే మన ధ్యాస అంతా ఉంచుతున్నాం. దానితో పాటు ఏం సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఏ బిల్డింగ్ కొనాలి, ఏ కారు కొనాలి, ఏ నగలు కొనాలి, లేకపోతే ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఇట్లాంటి వాటి గురించే మన సమయాన్నంతా ఆలోచిస్తూ ఉన్నాం. అంతేకాక ఆ వాటి కోసమే సమయాన్ని ఆలోచించడమే కాకుండా పాపంలో మునిగిపోతూ ఉన్నారు. సమయం ఎంత విలువైందండి. ఎన్ని కోట్లు ఇచ్చినా గడిచిపోయిన ఒక్క సెకండ్ కూడా తిరిగి రాదు కదా. మరి నీకున్న సమయాన్నంతా నువ్వు ఇలా వృధా చేసుకుంటూ ఉంటే మరి నిత్య జీవనంలోకి ఎలా చేరగలవు? అంతేకాక జ్ఞా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం ఆలోచించే పనులు, మనం చేసే క్రియలు ఎలా ఉన్నాయి? జ్ఞానంతో ఉన్నాయా, అజ్ఞానంతో ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించండి. ఏది నీకు శాశ్వతమో? మరణం తర్వాత మరలా జీవితం అనేది ఉందా? మరణం తర్వాత నిజంగానే మరలా పునర్జన్మ అనేది ఉంటుందా? లేక మరణం తర్వాత మనకి తీర్పు ఎలా ఉండబోతోంది? ఇలా దీని గురించిన ఆలోచన తక్కువైపోతుంది. ఎంతసేపు ఈ లోకంలో ఏం సంపాదించాలి, ఏం చేయాలి అన్న ఆలోచనే తప్ప మన కోసం ప్రాణం పెట్టిన దేవుని గురించి కానీ, ఆయన మన నుంచి ఏం ఆశిస్తున్నాడని కానీ, మనల్ని అసలు ఎందుకు సృజించాడనే విషయాల్ని కానీ ఆలోచించడం మర్చిపోతూ ఉన్నాం. అశాశ్వతమైన వాటి కోసం అలుపు లేకుండా పరిగెడుతూ ఉన్నాం. అలా కాక మన చేతిలో ఉన్న సమయం చాలా కొద్దిగా ఉంది కాబట్టి మనం ఎలా ప్రవర్తించాలి అనే దాని గురించి ఆలోచించాలని, ఒక్క నిమిషం నీ సమయాన్ని దేవుని కోసం వెచ్చించాలని కోరుకుంటూ వందనాలు.